నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో త్వరలో ఎన్నికల వేళ అధికార వైసీపీలో ఎప్పుడేం జరుగుతుందో అర్థం కావటం లేదంటున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డికే పరిస్థితి అర్థం కాక అయోమయానికి గురవుతున్నారు. TDP జనసేన దూకుడు మీద ఉండడంతో వైసీపీ నేతలకు మింగుడు పట్టం లేదు. ఏం చేసైనా సరే రెండోసారి అధికారం దక్కించుకోవాలని వైసీపీ అడ్డదారులు తొక్కుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ YS Jagan రెండోసారి ముఖ్యమంత్రి కావడం అసాధ్యమని ప్రైవేట్ సంస్థల సర్వేలు తేటతెల్లం చేస్తున్నాయి. అయినా జగన్ దింపడకలంలో ఆశలు చావడం లేదు. రెండోసారి సీఎంగా విశాఖ నుంచే ప్రమాణ స్వీకారం చేస్తానని ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఇప్పటి వరకు ప్రకటించిన అభ్యర్థులను సైతం మారుస్తూనే ఉన్నారు. ఇప్పటికే ఒకరిద్దరు అభ్యర్థులను మార్చినా అధినేత తాజాగా ఒక ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థిని అటు ఇటు తారుమారు చేశారు. అసలు తాము ఏ స్థానం నుంచి ఎమ్మెల్యేగా లేదా ఎంపీగా పోటీ చేస్తున్నామో మాకు కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నామని అభ్యర్థులు అంటున్నారు. ఎంపీ అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా మారుతున్నారు. కొంతమంది ఎమ్మెల్యే అభ్యర్థులకు సీట్లు గల్లంతవుతున్నాయి. వాళ్లేమో పార్టీలు మారిపోతున్నారు. జగన్ వైఖరి కారణంగా బాగా కన్ఫ్యూజన్ ఏర్పడింది అంటున్నారు. తెలుగు రాజకీయాలకు కీలకంగా భావించే కృష్ణా జిల్లాలోని అవనిగడ్డ నియోజకవర్గ విషయంలో తారుమారు రాజకీయం నడుస్తుంది. అవనిగడ్డ అసెంబ్లీ, మచిలీపట్నం పార్లమెంట్ నియోజకవర్గాల అభ్యర్థులను జగన్ మార్చేశారు. అవనిగడ్డ ఎమ్మెల్యే అభ్యర్థిగా గతంలో ప్రకటించిన డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ను మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా మార్చేశారు. తొలుత అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబును మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన సంగతి తెలిసిందే. చంద్రశేఖర్ను ఎంపీ అభ్యర్థిగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయించారని మాజీ మంత్రి పేర్ని నాని ప్రకటించారు. డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావు తండ్రి సింహాద్రి సత్యనారాయణరావు మూడు సార్లు అవనిగడ్డ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది ఎన్టీఆర్ హయాంలో మంత్రిగా కూడా పనిచేశారు. మచిలీపట్నంతో డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ వారి కుటుంబానికి విడదీయలేని అనుబంధం ఉంది. ముప్పై ఐదేళ్లుగా సింహాద్రి చంద్రశేఖర్ ఆంకాలజిస్టుగా ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నారు. ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం పట్ల చాలా సంతోషంగా ఉంది. గతంలో నన్ను సీఎం జగన్ అవనిగడ్డ ఇన్ఛార్జిగా నియమించారు. నా ఇమేజ్ పార్లమెంటుకు సరిపోతుందని పార్లమెంటుకు పంపించారు. నాకు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలన్నారు చంద్రశేఖర్. అవనిగడ్డ నుంచి అసెంబ్లీకి పోటీ చేయాలని అవకాశం ఇచ్చారని, తాను అసెంబ్లీకి పోటీ చేయనని చెప్పానని సీఎం జగన్మోహన్ రెడ్డి స్వయంగా తనను పిలిపించి ఎంపీగా పోటీ చేయాలని కోరారని చంద్రశేఖర్ చెప్పారు. కాగా అవనిగడ్డ అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్తగా సిట్టింగ్ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబును నియమించారు.
మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి చంద్రశేఖర్, అవనిగడ్డ అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త రమేష్ బాబు అవనిగడ్డ నియోజకవర్గం వారే కావడం విశేషం. అంతేకాదు, వీరిద్దరూ బదలాయి చెరువుకు చెందినవారే. ఈ హఠాత్ పరిణామానికి వైసీపీ కార్యకర్తలు కంగుతింటున్నారు. తాము ఎవరి కోసం పనిచేస్తున్నామో అర్థం కావటం లేదంటున్నారు. సింహాద్రి రమేష్ బాబు గత ఎన్నికల్లో YSRCP అభ్యర్థిగా గెలుపొందిన సంగతి అందరికీ తెలిసిందే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసిన సింహాద్రి రమేష్ బాబుకి డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఏడు ఓట్లు వచ్చాయి. ఆయనకు ఇరవై వేల ఏడు వందల ఇరవై ఐదు ఓట్ల మెజార్టీ లభించింది. TDP అభ్యర్థిగా బరిలో ఉన్న మండలి బుద్ధప్రసాద్కు యాభై ఏడు వేల ఏడు వందల ఇరవై రెండు ఓట్లు వచ్చాయి. ఈసారి అవనిగడ్డ స్థానం పొత్తుల్లో భాగంగా జనసేనకు వెళుతుంది. TDP తరపున ఇక్కడ సీనియర్ నేత మండలి బుద్ధప్రసాద్ బరిలో దిగాల్సి ఉంది. కానీ జనసేనకు వెళ్లడంతో అసంతృప్తికి గురయ్యారు. ఆయనను పార్టీలోకి ఆహ్వానించేందుకు విశ్వ ప్రయత్నాలు చేసినా వైసీపీకి అది వర్కౌట్ అయ్యేలా కనిపించడం లేదు. గతంలో మచిలీపట్నం ఎంపీగా వైసీపీ తరపున గెలిచిన వల్లభనేని బాలశౌరి ఆ పార్టీకి రాజీనామా చేశారు, జనసేనలో చేరిపోయారు. మొత్తం మీద మచిలీపట్నం, అవనిగడ్డ సీట్లు వైసీపీకి కలిసొచ్చేలా లేవంటున్నారు. మరోసారి మార్పు చేసినా ఆశ్చర్యం లేదంటున్నారు. ఈ మార్పులు TDP జనసేన కూటమికి ప్లస్ అవుతాయంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తోనే మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. అండ్ ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.